దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము రాజైన యోషియా. రెండో రాజుల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనములండి. యోషియా ఏలన ఆరంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడే యెరూషలేమునందు ముప్పది ఒక సంవత్సరములు ఏలెను. అతని తల్లి బొస్కతు ఊరివాడగు ఆదయాకు కుమార్తె అయిన యెదీదా. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరుగక తన పితరుడగు దావీదు చూపించిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. తన ఏలుబడి యందు ఎనిమిదవ సంవత్సరమున తానింకా బాలుడుగా ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారణ చేయుటకు పూనుకొనిన వాడై పన్నెండవ ఏట ఉన్నత స్థలముల దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదాదేశమును యెరూషలేమును పవిత్రమును చేయనారంభించెను. అతడు చూచుచుండగా జనులు బయలుదేవతల పీఠములను పడగొట్టి వాటిపైన ఉన్న సూర్యదేవత విగ్రహములను అతని ఆజ్ఞ చొప్పున నరికివేసి దేవతా స్తంభములను చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తుత్తునియలుగా కొట్టి చూర్ణము చేసి వాటికి బలులర్పించిన వారి సమాధుల మీద చల్లివేసిరి. బయలుదేవత యాజకుల శల్యములను బలిపీఠము మీద అతడు కాల్చి కాల్పించి యూదాదేశమును యెరూషలేమును పవిత్రపరిచెను. ఆ ప్రకారం అతడు మనష్షే, ఎఫ్రాయిము, షిమ్యోను దేశముల వారి పట్టణములలోను నఫ్తాలి మన్యమునందు చుట్టుపట్లనున్న పాడు స్థలములన్నింటినీ బలిపీఠములను పడగొట్టెను. బలిపీఠములను దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను చూర్ణం చేసి ఇశ్రాయేలు దేశమంతటనున్న సూర్యదేవతా విగ్రహములన్నిటికీ నరికివేసి సూర్యదేవతా విగ్రహములన్నిటినీ నరికివేసి అతడు యెరూషలేమునకు తిరిగి వచ్చెను. దినవృత్త రెండో దినవృత్తాంతాల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనములండి. మన ధ్యానాంశంలో యోషియా తన తండ్రి తాతయ్యన మనష్షేల ప్రారంభ నడవడికలను మాదిరిగా తీసుకొనలేదు గాని దైవభక్తి కలిగి దేవుని కుడి ఎడమలకు తొలగక అనుసరించిన పితరుడగు దావీదును తన జీవితమునకు మాదిరిగా పెట్టుకున్నాడండి. బాలుడయుండియు తన పితరుల దేవుని అనుసరించి యెరూషలేమును యూదాదేశమును విగ్రహారాధన నుండి పూర్తిగా విడిపించుటకు పూనుకొన్నాడు. పౌలు ధైర్యంగా ఒక మాట చెప్పగలుగుతున్నాడండి. ఏమనగా, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను కనుక మీరును నన్ను పోలి నడుచుకొనండి. క్రైస్తవులు క్రీస్తు యేసు స్వభావమును ఈ లోకమునకు కనపరచాలండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి అన్నాడు. దేవునితో సమానుడై ఆయన స్వరూపం కలిగిన ఆ ప్రభు ఆకారమందు సామాన్యమైన మానవుడుగాను దాసుని వలె కనబడి శిలువ మరణం పొందునంతగా ఆయన మనకే తగ్గించుకున్నాడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనం ప్రకారం. ఇంత చిన్న వయసులో దేవుని ఎడల భయభక్తులు మరియు ఆయన మందిరం ఎడల ఆసక్తి యోషియాకి ఎలా వచ్చాయని మనం గమనించగలిగితేనండి, ఆమె అతని తల్లి, ఆమె యూదా దేశపు స్త్రీ, దేవుని యందు విశ్వాసం కలిగిన స్త్రీ అని తలంచాలండి. ఎందుకనగా విగ్రహారాధికుడైన అతని తండ్రి అయిన ఆమోన్ నుండి సుగుణాలు సంక్రమించెనని చెప్పుటకు వీలులేదు. పిల్లల యోగ్యతలు లేక అయోగ్యతలకు తల్లిదండ్రులు ఎవరో ఒకరు లేక ఇద్దరు కారణం కావచ్చు. ఇక్కడ ఇతని తల్లి అతని భక్తి జీవితానికి కారకురాలని తలంచవచ్చు. కొందరు విశ్వాసులైన తల్లిదండ్రులు తమ పిల్లలను కూడా తమ వంటి విశ్వాసం కలిగి ఉండి ఉండే రీతిగా వారికి తర్ఫీదు, వాక్యం అందించడము, పెంచడం చేస్తూ ఉంటారు. కొందరు చేయలేరండి. ఈ లోక సంబంధంగానే గొప్ప స్థితి కలిగి ఉండాలని ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు. ఇది మంచిదే, కానీ మొదట దేవుని వాక్యములోను భయభక్తులలోను వారిని పెంచుట ప్రాధాన్యత ఇవ్వాలి కదా. అప్పుడు దేవుడు సమస్తం ఇస్తానని ఆయనే వాగ్దానం చేస్తున్నారు కదండి. మరి సామెతల గ్రంథం తాను తన తండ్రి మరియు తల్లి యొక్క బోధలో పెంచబడ్డానని చెప్పగలుగుతున్నాడు. కుమారులారా, తండ్రి ఉపదేశమును వినుడి, మీరు వివేకమునందునట్లు ఆలకించుడి. నా తండ్రికి నేను కుమారునిగా ఉంటిని, నా తల్లి దృష్టికి సుకుమారుడనై ఒక కుమారుడనై ఉంటిని, అనగా ముద్దు బిడ్డగా ఉన్నాను అని చెప్పగలుగుతున్నాడు. నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనినడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనం రెండు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయము ఆరో వచనం ప్రకారం. దేవుడు కొన్ని మాటలు మరి యోషియా గురించి నేర్పించినందుకు వేలాది స్తోత్రములని. మరి యోషియాయే మరి చివరి యుద్ధముల గురించి కూడా రేపటి దినమున దేవుడు మనకు నేర్పించడానికి దేవుడు సమయమును దయచేయునుగాక. ఆమేన్.